ఆదాయానికి మించిన ఆస్తులు కూడబెట్టారనే ఆరోపణలపై సీసీఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావు ఇళ్లలో అనిషా అధికారులు సోదాలు కొనసాగుతున్నాయి. ఉదయం నుంచి ఎనిమిది చోట్ల తనిఖీలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్లోని అశోక్ నగర్లో ఉన్న ఆయన నివాసంతో పాటు అదే అపార్ట్మెంట్లో ఉన్న మరో రెండు ఇళ్లు, సీసీఎస్ కార్యాలయం, నగరంలోని మరో ఇద్దరు స్నేహితుల ఇళ్లు, ఆంధ్రప్రదేశ్లోని రెండు చోట్ల ఈ సోదాలు కొనసాగుతున్నాయి. సుమారు నలభై లక్షల నగదు, బంగారు, వెండి ఆభరణాలతో పాటు స్థిరాచరాస్తులకు సంబంధించిన పలు కీలక డాక్యుమెంట్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇబ్రహీంపట్నంలో ఏసీపీగా పనిచేసిన సమయంలో అక్రమార్జనతో భారీగా ఆస్తులు కూడబెట్టారని ఉమామహేశ్వరరావుపై ఆరోపణలు ఉన్నాయి. మరోవైపు ప్రస్తుతం పనిచేస్తున్న సీసీఎస్లో పలు కేసుల్లో ముడుపులు పొందినట్లు కూడా ఆరోపణలు ఉన్నాయి. బాధితులకు న్యాయం చేయకుండా నిందితులకు మద్దతు పలికారని సోదాలు జరుగుతున్న సమయంలో ఉమామహేశ్వరరావు నివాసం వద్దకు వచ్చి పలువురు మొరపెట్టుకున్నారు. తనిఖీలో భాగంగా అతనికి సంబంధించిన బ్యాంకు లాకర్లను గుర్తించినట్లు తెలుస్తోంది. సోదాలు ముగిసిన అనంతరం పూర్తి విషయాలు వెల్లడిస్తామని అనిషా జాయింట్ డైరెక్టర్ సుధీంద్ర తెలిపారు.